ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 24వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారు. అయితే ఆ వ్యక్తి ఎవరు, మీ ఇంటికి ఎందుకు రాబోతున్నారు, వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే అనుకున్న ఫలితాలు, ప్రతికూలత ఫలితాలు ఈరోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామన్న క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు బంధువులకు, అనుబంధువులకు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతయే ఏ పనినైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక 2026వ సంవత్సరం జనవరి 24వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. చాలా కాలం నుంచి బిజీ లైఫ్లో ఉన్నటువంటి వ్యక్తులు అనేది ఆ బిజీ లైఫ్ను వదిలేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈరోజు చాలా ఎక్కువగా సమయాన్ని గడపబోతున్నారు. అలాగే మీ యొక్క సమస్యల నుండి బయటపడే మార్గం అయితే ఆ భగవంతుడు ఇవ్వబోతున్నాడు, చూపించబోతున్నాడు. పై అధికారుల ప్రశంసలు దక్కబోతున్నాయి. ఇది వరకు మిమ్మల్ని మెచ్చుకొని మీ యొక్క పై అధికారులు ఈరోజు మీరు చేసిన పనికి మెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక పెరుగుదల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఈరోజు అయితే వారికి మంచి ఫలితాలు అనేది దక్కుతాయి. ఇక మీరు అనేది ఒకప్పుడు మీతో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీ ఇంటికి వచ్చే అవకాశాలు, ఈ విధంగా చిన్ననాటి స్నేహితురాళ్లను కలుసుకోవడం లేదా అత్యంత అరుదైన ఆప్తులను, సన్నిహితులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాల విషయంలో వస్తే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అనేది ఈ రోజు దినఫలాల ప్రకారం అయితే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే విధంగా ఉన్నాయి. ఈరోజు అనేది మీకు కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడపబోతున్నారు. చిన్ననాటి మధురానుభూతులను కూడా చూసుకుంటూ ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ఇంటికి రాబోతున్నారు ఒక వ్యక్తి ఎవరో కాదు, మీ చిన్ననాటి మీ యొక్క ఫ్రెండ్స్, మీ యొక్క స్నేహితురాలు, మీ యొక్క సన్నిహితురాలు మీ ఇంటికి వచ్చే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు అనేది మీకు ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, అలాగే ప్రాపర్టీస్ని ల్యాండ్ సేల్ చేద్దామని అనుకుంటున్నారో, నిర్ణయం తీసుకుంటున్నారు వీళ్ళు కావచ్చు, లేక ఏదైనా ప్రాపర్టీస్ని సేల్ చేయాలి అనుకుంటున్నారు, దానికి ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతున్నాయి, మీరు ఆశించిన ధరకి అమ్ముడు పోవడం లేదు, నిరాశతో ఉన్నారు. అటువంటి వారి ముందుకు ఒక పార్టీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీరు ఆశించిన ధరకి మీ యొక్క పార్టీ సేల్ చేస్తాము అనుకున్న ధరకి అయితే ఈ రోజు అయితే దక్కబోతున్నాయి. ఇక చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఆర్థిక సమస్యలన్నీ కూడా ఈరోజు సమకూరటం జరుగుతుంది. సో ఈ వీడియోను చూసారు కదండి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివదేవతారాధన మేలు చేస్తుంది. శివ దేవారాధనతో పాటు విష్ణు సహస్ర పారాయణం కూడా మేలు చేస్తుంది. అలాగే మీ స్తోమత మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు గొడుగులను, పాదరక్షలను దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది మీకు దక్కుతుంది. ఇక ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు.
అలాగే మీరు అనేది శనిదేవుణ్ణి నిందించకండి. శనిదేవునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులను కానీ, వస్త్రాలను కానీ, నువ్వుల మహాత్మ నూనెను కానీ పేదలకు దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మరిన్ని మంచి మంచి ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.